లిపులేక్, లింపియాధురా, కాలాపాని ఈ మూడు ప్రాంతాలు భారత భూభాగాలు. భారత రక్షణలోనూ వీటిది కీలక పాత్ర. కానీ నేపాల్ మాత్రం గత కొన్నేళ్లుగా ఈ ప్రాంతాల చుట్టే రాజకీయం చేస్తుంది. చైనా మద్దతుతో అవి ముమ్మాటికి తమ భూభాగాలనంటూ రెచ్చిపోయి ప్రకటన చేస్తుంది. ఇటీవల నేపాల్ కరెన్సీ నోట్లపైన ఈ మూడు ప్రాంతాలను ముద్రించి భారత్ను సవాల్ చేస్తుంది. ఇలా ఇరు దేశాలు సరిహద్దు వివాదం పతాక స్థాయికి చేరుకున్న వేళ అమెరికాలో ఆసక్తికర భేటీ జరిగింది. ప్రధాని modi, Nepal P M K P Sharma Oli ద్వైపాక్షిక చర్చలు జరిపారు. దీంతో ఇరు దేశాలు వివాదాలకు ఈ భేటీ ముగింపునిస్తుందన్న చర్చ మొదలైంది. ఎందుకు మోడీ ఓలీ భేటీలో చర్చకు వచ్చిన అంశాలేంటి? వివాదాస్పద మూడు ప్రాంతాలపై రెండు దేశాలు ఎలా ముందుకు వెళ్ళబోతున్నాయి?
భారత్ నేపాల్ పీఎంల భేటీ వివాదాలు ముగిసినట్టేనా? సరిహద్దు వివాదాలపై మోడీ, kpsharma ఓలీ ఏం తేల్చారు? హిమాలయ దేశానికి డ్రాగన్ మత్తు వదిలే టైం వచ్చిందా? శత్రువుకు శత్రువుని మిత్రుని చేసుకోవడం వ్యూహం, శత్రువు మిత్రుడితో స్నేహం చేయడం కుట్ర. యుద్ధనీతి కంటే కుట్రలే నమ్ముకున్న జీ జిన్పింగ్ భారత విషయంలో ఆ రెండు ఆప్షన్నే ఎప్పుడూ ఫాలో అవుతారు. మన దేశంపై ప్రతీకారం కోసం బీజింగ్ అనుసరించే కుట్రలు కూడా అలానే ఉంటాయి. శ్రీలంక, నేపాల్, మయన్మార్, మాల్దీవ్స్ ఇలా భారత మిత్ర దేశాలను మభ్యపెట్టి పెట్టుబడుల పేరుతో అప్పులిచ్చి బానిసలుగా మార్చుకుంటున్నారు. అలా చేయడం వెనుక వ్యూహం భారత్ను అన్ని విధాలుగా ఏకాకిని చేసి చుట్టుముట్టడమే. యుద్ధమంటూ వస్తే భారత్ తిరగబడకుండా చేయాలి అనేది జిన్పింగ్ కుట్ర. అందులో భాగంగానే బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ పేరిట పాకిస్తాన్తో మొదలు శ్రీలంక వరకు భారీగా పెట్టుబడులు పెట్టి ఆ దేశాలను తన గుప్పెట్లో పెట్టేసుకున్నారు. చాలా కాలంగా నేపాల్ విషయంలోనూ ఆ కుట్రలకే పదును పెడుతున్నారు. లేదంటే లిపులేఖ్, లింపియాధుర, కాలాపాని ప్రాంతాలపై దశాబ్దాలుగా నోరు మీద పని నేపాల్ ఇప్పుడే ఎందుకు గగ్గోలు పెడుతోంది? భారత్తో శతాబ్దాల బంధాన్ని పక్కన పెట్టి హిమాలయ రాజ్యం నేపాల్ ఇటీవలి కాలంలో రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతోంది. భారత భూభాగాలతో నాలుగేళ్ల కిందట నేపాల్ కొత్త మ్యాప్ను రూపొందించడం వివాదాస్పదమైంది. మే మూడున తమ దేశ కరెన్సీ నోటుపై ఆ వివాదాస్పద మ్యాప్ను ముద్రించాలని నేపాల్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం తీవ్ర చర్చకు దారితీసింది. నేపాల్ కరెన్సీలోని వంద నోటుపై పాత మ్యాప్ స్థానంలో కొత్త మ్యాప్ను వినియోగించాలని ఆ దేశ అప్పటి ప్రధాని ప్రచండ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో తీర్మానించారు. ఆ తర్వాత రాజకీయ సంక్షోభాలతో ఈ వ్యవహారం మరుగున పడినట్టే కనిపించింది. కానీ అలా జరగలేదు. ఇటీవలే నేపాల్ సెంట్రల్ బ్యాంక్ కరెన్సీ నోట్లపై భారత భూభాగాల మ్యాప్లను కూడా జత చేసింది. దీనికి సంబంధించి ప్రింటింగ్ ప్రక్రియ కూడా మొదలుపెట్టింది. ఆ దేశ సెంట్రల్ బ్యాంక్ ప్రతినిధి దిల్రామ్ పోఖ్రాల్ ఈ విషయాన్ని వెల్లడించినట్లు నేపాల్ ఖబర్ వెబ్సైట్ పేర్కొంది. ఈ సరికొత్త నోట్ల ముద్రణ ఆరు నెలల నుంచి ఏడాదిలోపు పూర్తవుతుందని దిల్రామ్ పేర్కొన్నారు. ఈ ప్రకటనతో మరోసారి india nepal సరిహద్దు వివాదం రచ్చరేపడం ఖాయమనే చర్చ జోరందుకుంది.
నేపాల్ భారత్ సరిహద్దు వివాదం విషయానికే వస్తే మన దేశంలోని సిక్కిం, పశ్చిమ బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్తో సరిహద్దు పంచుకుంటోంది నేపాల్. అయితే లిపులేఖ్, లింపియాధుర, కాలాపాని విషయంలోనే సమస్య. మూడు వందల డెబ్బై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న లింపియాధుర, కాలాపాని, లిపులేఖ్ ప్రాంతాలు పూర్తిగా మన దేశానికి చెందినవి. కానీ నేపాల్ ఆ నిజాన్ని అంగీకరించడం లేదు. ఈ వివాదం అసలు ఎప్పుడు ఎలా మొదలైందో తెలియాలంటే బ్రిటిష్ కాలం నాటి పరిస్థితుల్ని ఒక్కసారి పరిశీలించాలి. ఆంగ్లో నేపాల్ యుద్ధంలో నేపాల్ ఓడింది. ఆ సమయంలోనే అంటే పద్దెనిమిది వందల పదహారులో ట్రీటీ ఆఫ్ సుగౌలి అమల్లోకి వచ్చింది. ప్రస్తుతం నేపాల్ పరిధిలో ఏ ప్రాంతాలున్నాయో అవే ఆ ఒప్పందంలోనూ ఉన్నాయి. అంటే ఆ ప్రాంతాలపైనే నేపాల్కి హక్కులున్నాయి. ఈ ఒప్పందంలో ఉన్న కీలక విషయం ఏంటంటే కాళీ నది, రప్తి నది మధ్యలో ఉన్న భూభాగాలను బ్రిటిష్ వాళ్ళకి ధారాదత్తం చేసింది నేపాల్. ఆ మేరకు అంగీకారం తెలుపుతూ సంతకం కూడా చేసింది. అయితే ఈ ఒప్పందంలోని కొన్ని నిబంధనల ప్రకారం కాలాపాని, లిపులేఖ్, లింపియాధుర ప్రాంతాల్ని తిరిగి తమకు అప్పగించాలని నేపాల్ వాదిస్తోంది. ఇక్కడే అసలు వివాదం మొదలైంది. నిజానికి సరిహద్దు వివాదంలో నేపాల్ ఈ స్థాయిలో రెచ్చిపోవడానికి కారణం చైనానే. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎలా అయినా కాలు పెట్టాలి అనేది దాని ప్లాన్. ఇప్పటికే నేపాల్తో వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకున్న బీజింగ్ రక్షణ పరంగానూ వ్యూహాలు పన్నుతోంది. ట్రై జంక్షన్ గా ఉండడం వల్ల కాలాపానీలో కాలు పెడితే పైచేయి సాధించొచ్చన్నది చైనా ఆలోచన. ఇందులో భాగంగానే నేపాల్ను పావుగా వాడుకుంటూ భారత్లో ఇబ్బందులు సృష్టించే ప్రయత్నాలు చేస్తోంది. నేపాల్లో ఇప్పటికే భారత్కు వ్యతిరేకంగా ప్రచారం పెద్ద ఎత్తున జరగడానికి కారణం కూడా బీజింగే. చైనాకు మాత్రమే సొంతమైన మ్యాప్ కుట్రలు నేపాల్లో కనిపిస్తున్నాయంటే డ్రాగన్ ఆగడాలు ఏ రేంజ్లో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. పైగా చైనా అనుకూల నేత అయిన kpsharma ఓలీ ఇటీవలే నేపాల్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. అయితే భారత అనుకూల నేతగా పేరున్న దేవుబా మద్దతు ఆయనకు కీలకం. కాబట్టి భారత్ను కవ్వించే కుట్రలు జరగవనే విశ్లేషణలు వినిపించాయి. కానీ ఓలీ చైనా అనుకూల వైఖరికి మొగ్గు చూపినట్టు కరెన్సీ నోట్లపై భారత భూభాగాల ముద్రణతో తేలిపోయింది. ఫలితంగా ఈ వివాదానికి భారత్ ఎలా ఫుల్ స్టాప్ పెడుతుందన్న చర్చ జరిగింది. తాజా అమెరికా పర్యటనలో ఆ ఛాన్స్ రాని వచ్చింది. సరిహద్దు వివాదాలు ముదురుతున్న వేళ అమెరికా వేదికగా కనిపించిన దృశ్యం ఇది. న్యూయార్క్ సిటీలో ఇద్దరు ప్రధానులు సమావేశమయ్యారు. నేపాల్ ప్రధానిగా మరోమారు ఎన్నికైన kpsharma ఓలీ భారత ప్రధానితో సమావేశం కావడం ఇదే తొలిసారి. భేటీ తర్వాత ద్వైపాక్షిక చర్చలు విజయవంతమయ్యాయని ఓలీ ప్రకటనలో పేర్కొన్నారు. ప్రధాని మోడీతో జరిగిన ద్వైపాక్షిక చర్చల్లో పలు ప్రాంతీయ అంశాలు, పరస్పర సహకారం తదితర విషయాలపై చర్చించినట్లు తెలిపారు. అయితే ఇద్దరి మధ్య సరిహద్దు వివాదాలు చర్చకు వచ్చాయా లేదా అనేది ప్రకటించలేదు. ఒకవేళ చర్చించినా అధికారికంగా ప్రకటించరు కూడా. ఎందుకంటే అవి ఒక సమావేశంతో ముగిసేవి కావు. కాకపోతే ఈ సమావేశం సరిహద్దు వివాదాలను అధిగమించి ముందుకు వెళ్లడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే రెండు దేశాల మధ్య దశాబ్దాలుగా మంచి సంబంధాలు కొనసాగుతున్నాయి. నేపాల్ ప్రతి చిన్న అవసరానికి సాయం చేసేది కూడా భారతే. కానీ చైనా ప్రభావంతో అప్పుడప్పుడు ఆ సంబంధాలు బీటలు వారుతున్నాయి. తాజా సమావేశం మరోసారి నేపాల్ను మన దారికి తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. ఏది ఏమైనా మోడీ అమెరికా పర్యటన సముద్రాల్లోనూ సరిహద్దుల్లోనూ చైనా ఆట కట్టించడమే లక్ష్యంగా జరిగినట్టు కనిపిస్తోంది.